రాణా మస్ట్ బి, రాణాకి నిజంగా హ్యాట్స్ ఆఫ్. ఎందుకు అంటే తను నిలబెడుతున్నాడు. మొన్న ఒక సినిమా ఫంక్షన్కి అప్పటికప్పుడు కిందకి వెళ్ళి రిక్వెస్ట్ చేశారు, రాణా స్టూడియోలో ఉన్నారని తెలిసి. వెంటనే ఆన్ the spot, అదేంటి నాకు ముందు చెప్పకుండా ఇప్పుడు వచ్చి చెప్తున్నారు, 4 రోజుల ముందైనా చెప్పాలి కదా ఏమన్నా ప్రోగ్రామ్ అని ఇలా అనలేదండి. ఆన్ the spot పిలిచారు, కిందనున్నాడు, వెంటనే మీదకి వచ్చి, ఎందుకంటే రాణా వస్తే దానికి ఒక మంచి
కనీసం అది ఇది మీరు ఇండస్ట్రీకి గివ్ బ్యాక్ అదే.
ఎస్,
గివ్ బ్యాక్ అదే.
Suresh Babu is doing.
నేను అది కూడా చేయాలి, చిరంజీవి గారు చేయాలి. ఇప్పుడు అంటే ఇప్పుడున్న స్టార్ అందరు హీరోలు చేయండి అట్లీస్ట్. అంటే నువ్వు యాజ్ ఏ ప్రొడ్యూసర్గా నువ్వు డైరెక్టర్లతో హీరోలతో నువ్వు మాట్లాడేటప్పుడు నువ్వు 1 year span, నువ్వు ఎన్ని రోజులు షూట్, ఆ రోజు దాటకుండా చేయమని చెప్పండి కనీసం.
కరెక్ట్.
ఇంట్రెస్ట్ బర్డెన్ తగ్గుద్ది. తర్వాత మీ హీరోలకి చెప్పండి, ఇంత రెమ్యునరేషన్ ఇస్తున్నారు హీరోలకి, will pay only you take monthly, ఇది you pay at the time of. అది కూడా చేయలేరా హీరోలు? హీరోలు డబ్బు ఇవ్వకుండా సినిమా రిలీజ్ కాదు కదా. ఏ ముందలు డబ్బులు తీసుకోవాల్సిన అవసరం ఏముంది? హ్యాట్స్ ఆఫ్ టు వెంకటేష్ ఆ విషయంలో. నేను I don't అసలు లాస్ట్ సినిమా రిలీజ్ ముందలు తీసుకుంటాడు, ఏదో 5% 10% మ్యాక్సిమం 10-15% కన్నా తీసుకోడు. సో ఈ సేవింగ్ 90% ఇంట్రెస్ట్ సేవ్ అయినట్టే కదా మీకు వచ్చే డబ్బే కదా, మీరు ఎందుకు చేయరు?
సేవ్ అయినట్టే కదా.
మీ రెమ్యునరేషన్ మీకు వస్తుంది కదా.
కరెక్ట్.
అందుకనే ఆయన ఎవరు రాజమౌళి గారు చెప్పినట్టు నెలకి ఎంత తీసుకోండి, ఓ 10 లక్షలు 20 లక్షలు.
ఆయన మంచి స్కూల్ సెట్ చేశాడు సార్ రాజమౌళి గారు.
అదే అదే అది ఉండాలి, అది కంటిన్యూ చేయాలి నేను అంటున్నాను.
But it's not happening in every camp.
చెయ్యాలండి as a responsible social అదే నువ్వు చేసే సేవ. You don't need ఎవరినో బాగుపాటు చేయక్కర్లా, నువ్వు చేసేది నువ్వు చేసుకో.
ఒక్కటి చాలు.
నాకు ఒక పెద్ద ప్రొడ్యూసర్ చెప్పాడు, ఒక పెద్ద హీరో వీళ్ళిద్దరు ఉన్నప్పుడు, సార్ మీకే సార్ వెంకటేష్ హీరో, మీకు అసలు చాలా ప్రొడ్యూసర్ మనిషి ఆయన, మాకేం ముందలే తీసుకుంటారు అంటే ఆయన కాదు వేరే హీరోలు, మాకు ముందలే 3 షెడ్యూల్లో ఇచ్చేసేమని, మాకు వడ్డీలు ఎంత అవుతున్నాయి సార్, ఆ వడ్డీలు సేవ్ చేసినా మిగిలినట్టే కదా ప్రొడ్యూసర్.
అది కూడా ఇండస్ట్రీకి హెల్ప్ చేసినట్టే.
నేను అనేది అది your responsibility. నీ దగ్గర లేనప్పుడు నీకు ఎగ్గొడతారు, నీకెవరు ఎగ్గొడతారు?
ఇండైరెక్ట్ గా.
ఒక హీరోకి ఎవరు ఎందుకు ఎగ్గొడతారు?
అమ్మో, ఇంకేమైనా ఉందా?
Why you అంటే దాని మీద సేవ్ అవుద్ది కదా వడ్డీ అన్న కనీసం.
కరెక్ట్ సార్, చాలా thanks Ashok Kumar గారు. ఎందుకంటే మీతో మాట్లాడితే అన్ని మిళితం అయిపోతాయి. దానిలో నిర్మాణ రంగం, నటనా రంగం, ఆధ్యాత్మిక రంగం అండ్ వేదాంతంగా ఎలాగ ఆలోచించాలి, how to come out of this human hassles, మానవ జీవితంలో చుట్టూరా మన చుట్టూరా అల్లుకున్న ఆ విషవలయాలు వాటిని ఎట్లా ఛేదించాలి. And it's a great real, in fact I don't call it as an interview, it's a great discourse అండి.
అంటే ఒక్కటే సార్, నేను ఈ ఇంటర్వ్యూ చూసిన ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, నేను ఎవరిని హర్ట్ చేద్దాం అనే ఉద్దేశంతో కానీ రెఫరెన్స్లకు ఓన్లీ ఎగ్జాంపుల్స్ పేర్లు మాట్లాడాను తప్పితే, నేను ఒక్కరికే మీ అందరికీ నమస్కారం పెట్టి చెప్పేది, ఏ ఇండస్ట్రీస్ నుంచి పైకి వచ్చారో ఇవాళ మనకి ఈ పొజిషన్ ఇచ్చిన ఇండస్ట్రీని దృష్టిలో పెట్టుకొని ఇండస్ట్రీకి మన సైడ్ ఏం మేలు చేస్తే బాగుంటుందని మీ అంతటి మీరు ఆలోచించుకొని ఒక స్టేజ్ 130 కోట్లు 140 కోట్ల మంది కన్నా ఉన్నత స్థానంలో మనం భగవంతుడు ఇచ్చాడంటే మీరు గత జన్మలో చేసిన పుణ్యం వలన మీకు ఈ పరిస్థితి వచ్చింది.
ప్రాక్టికల్ డిస్కోర్స్.
రేపు కూడా మీకు అది ఇంకా మంచి రావాలంటే మీ డ్యూటీ మీ పిల్లల వరకు అంతవరకే, మీరు మీ తల్లిదండ్రుల్ని మీ పిల్లల్ని చూసుకోవాల్సిన బాధ్యత వరకే, ఆ పైన వాళ్ళ పిల్లలు చూసుకుంటారు. ఏమీ లేకుండా మీరు ఇంత కష్టపడి ఈ స్టేజీకి వస్తే మరి మీ పిల్లలు ఇంకా అంతకన్నా గొప్ప వాళ్ళు అవుతారు కదా. ఇన్ని ఫెసిలిటీస్ ఇచ్చినప్పుడు మీరెందుకు వాళ్ళు సంపాదించాల్సింది కూడా మీరే సంపాదించి ఇవ్వాల్సిన అవసరం ఏముంది? మీ డ్యూటీ మీరు చేయండి, మిగతాది భావితరాలకి అంటే మీ జనరేషన్కి, మీకు నెక్స్ట్ జన్మకి కానీ ఏదైనా ఆ డబ్బుని మీ ఏ సొసైటీ అయితే మీకు ఇచ్చిందో give back to that society, make them మీకు అది డిపాజిట్, not మీ పిల్లలకి ఇవ్వటమో లేకపోతే మీ మనవాళ్ళకి ఇవ్వటమో లేకపోతే అది మీకు కాదు, అది మీకు రుణానుబంధము. ఇది ఎక్కడ చూసినా ఫైనల్గా మీరు తెలుసుకోవాల్సింది అది రుణమే. కాబట్టి వాళ్ళకి చేయాల్సిన మీ డ్యూటీ చేసి మిగతా వ్యానప్రస్థ ఒక 55 ఏళ్ల దాకా 60 ఏళ్ల దాకా మీరు చేసిన తర్వాత ఆ పై టైంలో బోనస్లో అట్లీస్ట్ 10% ఆఫ్ your ఇన్కమ్ని మీ సొంతానికి ఎంజాయ్ చేయండి. ఒక 10% ఏదో ఇలాంటి కార్యక్రమాలకి మీరు లే చేయండి చాలు, that's all. Beyond that మీ మనసుకి ఏది వస్తే పలానాళ్ళకి ఇవ్వమని నేను ఎప్పుడు చెప్పను. మీ మనసుకి ఏది చేస్తే, రోజు టీవీల్లో ఎంతో మంది తీసుకొస్తూ ఉంటారు పిల్లలు చదువుకోలేక లేకపోతే ఇంకో కండిషన్స్ రకరకాల, స్పందించండి. వాళ్ళు ఎవరో మీకు తెలియక్కలా, ముక్కు మొహం తెలియక్కలా, స్పందించండి, గుప్తదానం చేయండి, ఎవరికి కూడా తెలియనియక్కర్లా, అది మీకు కాపాడుతుంది. మీ పిల్లలకి మీరు ఇచ్చే డబ్బు కన్నా కూడా ఈ మంచి కూడా వాళ్ళకి ఉపయోగపడుతుందని నేను మనసా వాచ నమ్మిన నా గురువులు నాకున్న చిన్న చిన్న మిడిమిడి జ్ఞానంతో చెప్తున్నాను. నేను నిత్యం ఆనందంగా ఉన్నాను. భగవంతుడు ఎక్కడో లేడు, మీలోనే ఉన్నాడు. ఆయన వెళ్ళిపోతే మనం పడిపోతాం. భగవంతుడి కోసం ఎక్కడెక్కడో తిరుగుతాం, కానీ ఫైనల్గా తెలుసుకునేటప్పుడు మన అంతరాత్మలోనే హృదయ కమలంలోనే ఉన్నాడు. ఆయన్ని దృష్టిలో పెట్టుకుంటే మీకు ఎక్కడికి వెళ్ళక్కర్లా. మీకు చిన్న ఎగ్జాంపుల్, మీకు ఎప్పుడైనా సరే మీరు పని చేస్తుంటే చేయమంటాడు భగవంతుడు, నేను చేస్తున్నానంటే చూస్తూ ఉంటాడు. మీరు వలన పని కానప్పుడు మీరు సరెండర్ అయిపోయి నా చేతుల్లో ఏం లేదనంటే ఆ పని వెంటనే అయిపోతుంది. అలానే నేను చేస్తున్నాను అనుకుంటే ఆ కర్మని మీరే అనుభవిస్తారు. నేను చేశాను, నేను ఇచ్చాను, నేను ఓన్లీ భగవంతుల్లో ఒక ఇన్స్ట్రుమెంట్, ఆయన ఆడే ఆటలు, ఇదంతా ఆయనకే సమర్పించండి. మీరు ఎలాంటి బాధ లేకుండా అన్ని ఆనందంగా ఉంటారు. ఇది నాకు ధన్యవాదాలు. ఈ రూపంలో మీకు చెప్పగలిగాను. ఇది ఒక సత్సంగా భావిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన హిట్ టీవీ వాళ్ళకి అందరికీ నమస్కారాలు చెప్తాను. ashok kumar.
అది ashok kumar గారి తాలూకు ఆలోచనలు, అభిప్రాయాలు చూడండి, ఎంత సరళతరంగా, ఎంత చాలా ఎంత సోఫిస్టికేటెడ్ హ్యూమన్ టచ్ ఆయన మాటల్లో ఉన్నదో. నిజంగా సినిమా ఇండస్ట్రీ అనే ఈ ఒక చాలా జంఝాటం ఇది సినిమా పరిశ్రమ అన్నది. దానిలో ఆయన నేర్చుకున్నది, ఆయన చూడగలిగింది, అందరితో కలిసి పంచుకుంటున్న ఈ అద్భుతమైన ఒక అవర్ ఇది మనం ఆయనతో గడపగలిగాం. Watch and enjoy. Thank you very much.
Thank you.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.